Bigg Boss Telugu ఎయిట్లో ఓటింగ్ అయితే ట్విస్టుల మీద ట్విస్టులు అవుతుంది. ఏ ప్రతి ఒక్క త్రీ అవర్స్కి ఒకసారి కనుక మనం చెక్ చేసినట్లయితే ఖచ్చితంగా ప్రైవేట్ సైట్స్లో ప్రైవేట్ సైట్స్లో అఫీషియల్ కాదు, ప్రైవేట్ సైట్స్లో కనుక మనం చూసినట్లయితే ఖచ్చితమైన మార్పులు అయితే వస్తున్నాయి. ఒక్కొక్కసారి ఏ ఇక లేదురా బై, ఇక ఛాన్సే లేదు, ఆయనే టాప్, ఇక ఇంకా అసలు రన్నర్ కూడా అని మనం చెప్పడానికి లేదు, అంత గ్యాప్ వస్తుంది అనుకుంటున్నాం. కానీ లేదు, అవన్నీ పటాపంచలు చేస్తూ ఓటర్స్ మాత్రం గట్టిగా ఓట్లు అయితే కురిపిస్తున్నారు, మామూలుగా లేదు. ఆన్లైన్లో అయితే బీభత్సంగా ఓటింగ్లో పాల్గొంటున్నారు. మరి ఆ అది అఫీషియల్గా ఎంతమంది ఓటేస్తున్నారని తెలియదు మనకి. బయట ప్రైవేట్ సైట్స్లో యూట్యూబ్లో చూడండి, ఇంతకుముందు ఇన్ని వారాల ఇన్ని వారాల్లో ఇంత ఓటింగ్ ఎప్పుడు జరగలే. మీరు నేను చెప్పేది అబద్ధం అనుకుంటే ఒకసారి మీరు చెక్ చేయండి. ఇంతకుముందు ఎప్పుడు చూసినా మూడు లక్షలు కొంచెం మూడు లక్షల కంటే కొద్దిగా ఎక్కువ జరిగేది ఓటింగ్. అలా ఉన్నటువంటి ఓటింగ్ యూట్యూబ్లో కూడా ఈసారి అంతకు మించి ఐదు లక్షల వరకు కూడా పోతుంది. అంటే చాలా ఎక్కువ జరుగుతుంది ఈ వారం, ఎస్పెషల్లీ ఈ వారం చాలా అంటే చాలా ఎక్కువ ఓటింగ్ జరుగుతుంది. మరి ఈ ఎక్కువ జరిగే ఓటింగ్ ఎక్కడి నుంచి వస్తుంది, ఏంటి, మరి ఎవరిది? నిన్నటి వరకు చూస్తేనేమో నిఖిల్కి ఇంకా అడ్డమే లేదురా భయ్, నిఖిల్ ఇక విన్నర్ అనుకున్నాం. కానీ ఈ రోజు చూస్తే కొన్ని కొన్ని యూట్యూబ్ సైట్స్, మీరు యూట్యూబ్ చెక్ చేయండి ఛానల్స్లో, కొన్ని కొన్ని ఛానళ్ళు చూస్తే గౌతమ్కి ఎక్కువ ఓటింగ్ జరిగింది. గౌతమ్ ఫస్ట్ ప్లేస్లో ఉన్నాడు, సెకండ్ ప్లేస్లో నిఖిల్ ఉన్నాడు. కొన్ని ఛానల్స్లో ఆ రకంగా ఉన్నది. అంటే నిన్న ఈ తేడా ఎక్కువగా అవుపలే, కానీ ఈ రోజు ఎక్కువగా అవుపడుతుంది. గౌతమ్కి ఎక్కువ ఓటింగ్ ఫస్ట్ ప్లేస్లో పెట్టినటువంటి ఓటింగ్ కూడా ఇవాళ అవుపడుతుంది ఇవాళ యూట్యూబ్లో. నేను చెప్పేది మీకు అబద్ధం అనిపిస్తే మీరు ఒకసారి చెక్ చేయండి, చెక్ చేసి చూడండి, మీకు కూడా తెలుస్తుంది, అరే అవును కదా అని మీరు కూడా అంటారు. నేను ఆల్రెడీ ఉదయం చేసినటువంటి వీడియోలో కూడా చెప్పిన, ఏం చెప్పినా గౌతమ్కి ఎక్కువగా అని నాకు ఎక్కడ అవుపడలే. కానీ ఇంతకుముందు చూస్తే మాత్రం కొన్ని కొన్ని సైట్లల్లా, కొన్ని కొన్ని యూట్యూబ్, మళ్ళీ వేరేది ఎక్కడో కాదు, యూట్యూబ్ ఛానల్స్లోనే, మన యూట్యూబ్లో కొన్ని ఛానల్స్లో గౌతమే నెంబర్ వన్ ప్లేస్లో ఓటింగ్ జరుగుతుంది. నాకే ఆశ్చర్యం అనిపించింది, ఏంట్రా ఇంత సీరియస్గా తీసుకున్నారా అనిపించింది. చాలా అంటే సీరియస్గా చాలా టఫ్ ఓటింగ్ అయితే జరుగుతుంది. అయినా సరే కొన్ని అంటే ఇంతకు ముందు కంటే కొంచెం బెటర్గా ఓటింగ్ అయితే జరుగుతుంది. నా అంచనా ప్రకారం నేను చూసినంత వరకు యావరేజ్గా తీసుకుంటే గౌతమ్కి థర్టీ నైన్ పర్సెంటేజ్ ఓటింగ్ జరుగుతుంది. థర్టీ నైన్ పర్సెంటేజ్ ఓటింగ్ జరుగుతుందంటే అర్థం చేసుకోండి గౌతమ్ యాడికి వచ్చిండో. నిఖిల్కి చూస్తే ఫార్టీ త్రీ పర్సెంటేజ్ ఓటింగ్ జరిగింది. నిఖిల్కి యావరేజ్గా ఫార్టీ త్రీ పర్సెంటేజ్ ఓటింగ్ జరిగితే గౌతమ్కి థర్టీ నైన్ పర్సెంటేజ్ ఓటింగ్ జరుగుతుంది. నిన్న గౌతమ్ ఓటింగ్ చూస్తే యానో కింద ఎక్కడో ఉండే థర్టీ వన్ అలా సిచ్యువేషన్ అక్కడ ఉన్నటువంటి గౌతమ్ ఇవాళ థర్టీ నైన్ వరకు వచ్చిండు. ఇవాళ ఎందుకో ఇవాళ ఓటింగ్ అయితే గౌతమ్కి ఎక్కువగా జరుగుతుంది. ఇవాళ ఓటింగ్ సరళి గౌతమ్కి ఎక్కువగా ఓటింగ్ జరుగుతుంది. అది ఫైనల్గా అయితే గౌతమ్ మొత్తానికి అరే అసలు గౌతమ్ సెకండ్ ప్లేస్లో ఉంటాడా, థర్డ్ ప్లేస్లో పరిగెడతాడా ఏంట్రా బాబు, అసలు ఓటింగే పెద్దగా జరగట్లేదని నిన్న అనిపించింది. లాస్ట్ వీక్కి నిన్నటి వరకు జరిగినటువంటి ఓటింగ్ను చూస్తే ఆన్లైన్లో మన యూట్యూబ్ ఛానల్స్లో కావచ్చు, ఇట్లా చూస్తే ప్రైవేట్ సైట్స్లో సైట్ ప్రైవేట్ సైట్లలో చూస్తే గౌతమ్కి తగ్గిపోయింది ఓటింగు. గౌతమ్ తగ్గింది, అవతల ప్రేరణ దూసుకొస్తుంది. ప్రేరణకి మామూలు పడట్లే ఓటింగ్ అనిపించింది నిన్నటి వరకు అయితే. ఇవాళ చూస్తే లేదు, ప్రేరణ కాన్స్టెంట్గా ఆమె అలానే ఉంది. కానీ గౌతమ్ ఒక్కసారిగా ఇవాళ అసలు తన ఓటింగు ఊహించలేము, ఆ రకంగా పెరిగింది ఒక్కసారిగా. ఇదొక్క రోజే ఈ స్థాయిలో పెరిగింది అంటే మరి చాలామంది ఆడియన్స్ ఏం ఆలోచిస్తున్నారు, ఏంది గౌతమ్కి కూడా అవకాశం ఇవ్వాలనుకుంటున్నారా, లేదంటే మొత్తం బేరీజ్ వేసుకుంటున్నారా, లేదు గౌతమ్ వైల్డ్ కార్డ్ ఎంట్రీగా వచ్చిన తర్వాత కూడా ఇంత తక్కువ టైంలో అతను ఈ స్థాయికి వచ్చాడంటే మనం ఎందుకు సపోర్ట్ చేయకూడదు, మనం ఒక రోజు ఓట్లు ఎందుకు వేయకూడదు అని ఆలోచిస్తుండొచ్చు ఓటర్స్ కూడా. దాని కారణంగా ఎందుకంటే ఒక్కసారిగా ఈ స్థాయి, ఎందుకంటే గౌతమ్ వచ్చిన దగ్గర నుంచి కూడా ఈ స్థాయి పర్సంటేజ్ ఓటింగ్ అయితే గౌతమ్కి రాలే. నిన్న చూస్తే తగ్గిపోయింది అనుకున్నాం, కానీ ఈ రోజు చూస్తే అసలు అంతకు మించి ఇన్ని వారాల్లో గౌతమ్కి రాని ఓటింగు ఈ వారం వస్తుంది. చాలా అంటే చాలా పెరిగింది గౌతమ్కి ఓటింగు. నిజం, నిన్న ఎపిసోడ్స్ ఏమైనా టాస్క్లు ఏమైనా ఆడారా అంటే పెద్ద స్కోప్ అయిన టాస్క్లు అట్లాంటివి అయితే ఏమీ జరగట్లేదు లైవ్లో అయితే. ఇక వాళ్ళు ఇంతకుముందు జరిగినటువంటి వారాలతో కావచ్చు, ఇంతకుముందు జరిగినటువంటి అతను ఎలా ఆడాడు, టాస్క్లు ఏంటి, ఏ రకంగా ఆడాడు, మేబీ అవి చూస్తుండొచ్చు. లేదా అంటే ఫైనల్గా వచ్చిన గెస్ట్లు మెయిన్గా సీరియల్ ప్రమోషన్ కోసం అయితే వస్తున్నారు, వాళ్ళు వచ్చి అక్కడ ఇస్తున్నటువంటి ఇన్పుట్స్ ఆధారంగా కూడా చేసుకోవచ్చు. లైవ్ అయితే చాలా తగ్గిపోయింది నాకు తెలిసినంత వరకు. లైవ్ చాలా తక్కువ మంది చూస్తుండొచ్చు, ఎందుకంటే ఇప్పుడు లైవ్లో వచ్చే కంటెంట్ కూడా పెద్దగా ఏం లేదు. లాస్ట్ వీక్ వరకు అంటే ఏదో ఒక టాస్కులు పెడుతున్నారు ఓట్ అప్పీల్ కోసం అదే ఏదని మొన్నటి వరకు అయితే జరిగింది. ఈసారి అలాంటిది ఏం లేదు. ఏమున్నా వచ్చినటువంటి సీరియల్ ప్రమోషన్ కోసం వచ్చినటువంటి ఆర్టిస్టులతో గెస్ట్లతో వాళ్ళతోటి కొన్ని టాస్కులు పెడుతూ fourteen thousand, twelve thousand, fifteen thousand ఇలా అమౌంట్ పెంచుతూ ఉన్నారు. మొత్తానికైతే ఆ ప్రైజ్ మనీని ఫిఫ్టీ ఫైవ్ ల్యాక్స్ చేస్తారేమో రౌండ్ ఫిగర్ అని అయితే అనిపిస్తుంది. ఆ రకంగా అయితే మరి ప్రైజ్ మనీ ముందుకు వెళ్తుంది. ఫిఫ్టీ ఫైవ్ చేస్తారా, ఫిఫ్టీ సిక్స్ చేస్తారా ఏందనేది చూడాల్సి ఉందన్నమాట. మొత్తానికి రూపాయలతో సహా పన్నెండు వేల ఎనిమిది వందల నలభై తొమ్మిది అనే ఈ రక ఇట్లా ఈ టైప్లో ఆ టాస్కులు అయితే పెట్టి దానికి అమౌంట్ వాళ్ళు ఇస్తున్నారు కాబట్టి మేబీ అలా పెరుగుతూ ఫిఫ్టీ ఫైవ్ ల్యాక్స్ దగ్గర, ఫిఫ్టీ సిక్స్ ల్యాక్స్ దగ్గర మేబీ ఆగిపోవచ్చు ప్రైజ్ మనీ అయితే. ఇది ఈ రకంగా ఆ టాస్కులు కూడా అంత గొప్పగా ఏం లేదు. ఏమున్నా కొంత చూడడం కూడా చాలా తక్కువనే ఉంటుండొచ్చు, అంత ఎక్కువ చూడట్లే లైవ్ తెలిసినంత వరకు. ఏ ఎపిసోడ్ మాత్రం చూస్తారు, లైవ్ చూసే వాళ్ళందరూ కూడా లైవ్ బంద్ చాలా వరకు బంద్ పెట్టుకున్నారు, కానీ ఏ ఎపిసోడ్ చూస్తారు. సరే చూద్దాం డే మొత్తం ఏం జరిగిందో ఆ ఎపిసోడ్ అనేది కింద చూద్దాం అని అయితే చూస్తారు. అప్పుడు చూసినా ఇంత ఓటింగ్ పెరగడం కారణం కాదు, కానీ ఇంతకు ముందు ఎలా ఆడారు ఏంది మొత్తానికి ఏదో ఒకటైతే బేరీజ్ వేసుకుని అయితే లేదు మా వాడిని గెలిపించుకోవాలి అనే ఉద్దేశం కూడా అయి ఉండొచ్చు. మొత్తానికైతే గౌతమ్ వెళ్ళిపోతాడేమో థర్డ్ ప్లేస్కి అన్న సిచ్యువేషన్ నుంచి అయితే ఈ రోజు ఆఫ్టర్నూన్ వరకు కనుక చూసినట్లయితే గౌతమ్కి ఓటింగ్ అయితే విపరీతంగా పడుతుంది. ఈ రోజు నిన్న నెగిటివ్, నిన్న అసలు ఆయనకు నార్మల్ ఓటింగ్ కంటే నిన్న తగ్గిపోయింది, కానీ ఈ రోజు అయితే గంప గుత్తగా గుద్దేస్తున్నారు గౌతమ్కి. గౌతమ్ ఓటింగ్ అయితే పెరుగుతుంది. రన్నర్ సెకండ్ ప్లేస్ ఇవాళ గట్టిగా గుద్దుతున్నారు కాబట్టి సెకండ్ ప్లేస్ అయితే కన్ఫామ్ అనేది నాకు అనిపిస్తుంది. ఇంకాస్త మేబీ ట్రై చేస్తే చెప్పలేము, ఆ ఫైనల్ స్టేజ్ మీద కూడా క్యూరియాసిటీ పెంచేలాగా ఉండాలి ఓటింగ్ అంటే. అరే ఎవరు గెలుస్తారా ఏందిరా అనే సిచ్యువేషన్ ఆ రోజు ఉంటేనే ఆ షో చూసే వాళ్ళకి ఒక కిక్ అనిపిస్తుంది. మెయిన్ గౌతమ్ ప్లస్ ఏంటంటే నాకు తెలిసినంత వరకు మొన్న సండే రోజు థర్డ్ ఫైనలిస్ట్గా సెకండ్ ఫైనలిస్ట్గా నిఖిల్ ఎన్నికయ్యిండు, థర్డ్ ఫైనలిస్ట్గా గౌతమ్ వచ్చిండు. అలా వీళ్ళిద్దరిని ఎలివేషన్ కూడా చాలా అంటే చాలా బాగుంది. సెకండ్ ఫైనలిస్ట్గా చేస్తూ నిఖిల్ని తీసుకోవడం, జీనీని తీసుకురాయాల మన అసలు ఈసారి బిగ్ బాస్ సీజన్ ఎయిట్కు సంబంధించినటువంటి ఒక లోగో టైప్ అనమాట. ఆ టైప్లో జీనీ జీనీ అని బాగా ప్రచారం జరిగింది. అప్పుడు ఏదో జీనీ వచ్చినట్టు అలా ఒక స్మోక్ వస్తూ ఇలా లేచి అదంతా ఉంటుంది కదా, ఆ టైప్లో మరి నిఖిల్ని సెకండ్ ఫైనలిస్ట్గా చేశారు కాబట్టి ఎక్కువ ఛాన్సెస్, ఎందుకంటే ఆ రేంజ్లో ఇచ్చారు అంటే వాళ్ళ సింబాలిక్గా ఉన్న దాన్నే జీనీ తోటి నిఖిల్ని సెకండ్ ఫైనలిస్ట్గా పంపిస్తున్నారు పైకి అంటే బిగ్ బాస్ హౌస్లోకి సెకండ్ ఫైనలిస్ట్ చేస్తున్నారంటే మేబీ ఇక ఆల్మోస్ట్ క్లియర్ ఏమో, వాళ్ళకు కూడా అఫీషియల్ ఓటింగ్లో కూడా నిఖిల్కే ఎక్కువ జరుగుతుండొచ్చు ఓటింగ్, దాని ప్రకారం కూడా వాళ్ళు ఆ ప్లేస్లో పెట్టారేమో అని అయితే అనిపించింది. తర్వాత గౌతమ్ చూస్తే గౌతమ్ కూడా చాలా బాగుంది. బెలూన్స్ ఆ బ్రేక్ అవుతూ ఆ ఫైర్ నుంచి వెళ్తూ గౌతమ్ కూడా చాలా అంటే చాలా బాగా వచ్చింది. మంచి ఎలివేషన్ వీళ్ళిద్దరికి చాలా అంటే చాలా. ఇక తర్వాత ప్రేరణ కర్టేను ఇవంతా కొంచెం నార్మల్గా ఉంది, కానీ వీళ్ళిద్దరిది కొంచెం ఎలివేషన్గా కొంచెం హైలైట్గా అయితే బాగా ఉంది. మోస్ట్లీ గౌతమ్కి అయితే ఈరోజు గట్టి ఓటింగ్ జరుగుతుంది. రేపు కూడా రేపు కూడా ఇదే రేంజ్లో ఓటింగ్ జరిగితే మాత్రం ఖచ్చితంగా నిఖిల్కి గౌతమ్కి డి అంటే డి అనే ఓటింగ్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. ఇక ప్రేరణకు చూస్తే Prerana eleven percent twelve percent ఈ రకమైన నిన్న చూస్తే నిన్న ప్రేరణకు బాగుంది పర్సంటేజ్ ఓటింగ్, నిన్న ఎక్కువగా ఉండే, కానీ ఇవాళ చూస్తే మాత్రం లెవెన్ ట్వెల్వ్ పర్సెంటేజ్ ఓటింగ్ దగ్గర ఎక్కువ సైట్లలో మాత్రం ప్రేరణకి ఇక్కడే ఉంది. థర్డ్ ప్లేస్ అయితే కన్ఫర్మ్. ఇటు చూస్తే అవినాష్కి నబీల్కి చూస్తే మాత్రం వీళ్ళిద్దరూ కనీసం ఎయిట్ పర్సెంటేజ్ ఓటింగ్ కూడా టచ్ కావట్లేదు. సిక్స్ పర్సెంటేజ్ ఫోర్ పర్సెంటేజ్ ఇది మెయిన్గా ఎక్కువ సైట్లలో ఇది అవపడుతుంది. ఇంకా కొన్ని కొన్ని సైట్లలో ఇంకా డౌన్ ఉందన్నమాట. ఇక ఆ రకమైన ఓటింగ్ అయితే మోస్ట్లీ నబీల్కి అవినాష్కి ఇద్దరు కలిపి ఒక టెన్ పర్సెంటేజ్ ఓటింగ్ వచ్చేలాగా కూడా లేదు, కానీ ఓకే ఉంది అని అనుకోవచ్చు. టెన్ పర్సెంట్ ఓటింగ్ వాళ్ళు తీసుకుంటున్నారు. ఒక ten to twelve percentage voting అయితే ప్రేరణ తీసుకుంటుంది. వీళ్ళిద్దరూ twenty twenty two percentage voting తీసుకుంటే మిగతా వాళ్ళిద్దరు కలిపే సెవెంటీ ఎయిట్ పర్సెంటేజ్ సుమారుగా సుమారుగా వాళ్ళిద్దరికైతే రావడం జరుగుతుంది. ఈ రకమైన ఓటింగ్ అయితే జరుగుతుంది. మీరు నా అభిమాన కంటెస్టెంట్ ఖచ్చితంగా విన్నర్ అవ్వాలరా అని అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఓట్లు గుద్దండి. నాకు తెలిసి మీరు మొన్న నైటు కొంతమంది గౌతమ్ ఫ్యాన్స్ నెగ్లెక్ట్ చేసి ఉంటారు. నిన్న కూడా అది ఎందుకు నిన్న కూడా అది ప్రభావం ఉంది గట్టిగా. ఈ రోజు మాత్రం బాగా గౌతమ్ ఓటింగ్ జరుగుతుంది. రేపు కూడా ఇలాంటి ఓటింగ్ జరిగితే మాత్రం నిఖిల్కి గౌతమ్కి డి అంటే డి అనే సిచ్యువేషన్ అయితే ఖచ్చితంగా వస్తుంది. చూద్దాం మరి ఎలా ఓట్లు వేస్తారు ఏందనేది. ఇప్పటి వరకు ఉన్నటువంటి ఓటింగ్ సైట్స్లో నేను ప్రైవేట్ సైట్స్లో చెక్ చేసి చెప్తున్నటువంటి వీడియో మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఒపీనియన్ కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.